రెవెన్యూ సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని తోటి ఉద్యోగులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకరించాలని కొమరోలు మండల తహసీల్దార్ భాగ్యలక్ష్మి కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల నూతన తహసీల్దార్గా దేవశెట్టి భాగ్యలక్ష్మి నేడు బాధ్యతలు స్వీకరించారు. ఈమె మార్కాపురం ఎలక్షన్ ఆఫీసర్ గాను మరియు డిప్యూటీ తహసీల్దార్ గాను బాధ్యతలు నిర్వహిస్తూ పదోన్నతిపై నేడు కొమరోలు తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల నాటి నుంచి నేటి వరకు తహసీల్దార్గా విధులు నిర్వహించిన మల్లికార్జున నాయుడు తహసీల్దార్ బాధ్యతలను భాగ్యలక్ష్మికి అందజేశారు. ఈ సందర్భంగా వీఆర్ఓలు, వీఆర్ఏలు శాల్వా, పూలమాలలతో ఆమెను ఘనంగా సన్మానించారు. తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీటీసీ సంజీవారెడ్డి, ఇతర టీడీపీ నాయకులు ఆమెను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నూతన తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ, తాను మార్కాపురం డివిజన్లో డిప్యూటీ తహసీల్దార్గా అనేక ప్రాంతాలలో బాధ్యతలు నిర్వహించి పదోన్నతిపై నేడు తహసీల్దార్గా కొమరోలు రావడం జరిగిందని, ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు తీరుస్తూ, తీర్చగలిగిన సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరిస్తూ, తీర్చలేని సమస్యలున్న వాటిపై అధికారుల దృష్టికి తీసుకువెళ్తూ అందరితో కలిసి ముందుకు వెళ్తానని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో surveyor Anjaneyulu, senior assistant Devanayak, junior assistant Ranganayakulu, వీఆర్ఓలు, వీఆర్ఏలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దేవరశెట్టి భాగ్యలక్ష్మి. నేను శ్రీయుత జిల్లా కలెక్టర్ ఆదేశాల వారి మేరకు కొమరోలు తహసీల్దార్గా నియమించబడ్డాను. నేను ఈరోజు ఛార్జ్ తీసుకున్నాను. మల్లికార్జున నాయుడు సార్ దగ్గర నుంచి నేను ఛార్జ్ తీసుకున్నాను. రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున అందించే సర్వీసెస్ అన్ని ప్రజలకు అందుబాటులో ఉంటూ, నియమిత కాలంలో అంటే కాలపరిమితికి లోపే నేను సర్వీసెస్ అన్నీ అందిస్తాను, ప్రజలందరికీ అందిస్తానని, ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ భూ సంస్కరణలు కానీ, గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టే భూ సంస్కరణలు కానీ, భూమికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే నా పరిధిలో నేను పరిష్కారం చేస్తూ, నా పరిధి కానివి సబ్ కలెక్టర్ గారి దృష్టికి కానీ, ఉన్నతాధికారులైన సబ్ కలెక్టర్ సార్ దృష్టికి కానీ, జాయింట్ కలెక్టర్ సార్ దృష్టికి కానీ, కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకెళ్ళి సమస్య పరిష్కారం చేయడానికి నేను నా వంతు నేను కృషి చేస్తానని అందరికి తెలియజేసుకుంటున్నాను.
ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ప్రమాద సమయాల్లో అదే ప్రాణాలను రక్షిస్తుందని రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు పేర్కొన్నారు.